హాయ్ అండి, నేను మాట్లాడేది నాకు అనిపించింది చెప్తున్నా. నేను చెప్పింది తప్ప రైట్ అనేది మీరు ఇచ్చే చిన్న మెసేజ్ నేను తెలుసుకుంటా. కానీ శివాజీ గారు మాట్లాడింది మాత్రం 100% మంచి పాయింట్, ఎక్కడ తప్పే లేదండి. ఎందుకంటారా, ఆడవాళ్ళు సినిమా హీరోయిన్లుగా రావటం లేదు. సినిమాలో ఒక సినిమా చేసినాడా చాలు ఓవర్గా ఇప్పి చూపిస్తా ఉండారు. నిజం, సినిమాలో అయితే తెరపైన ఏదో మీరు యాక్టింగ్ చేస్తున్నారప్ప, అది కడుపు కూటి కోసం చేస్తారు, అది వేరు. కానీ పబ్లిక్గా ఎక్కడైనా వస్తేడా ఏమో ఒక హీరోయిన్ అయిపోయినాము అని అన్నట్టుగా ఏమి అబ్బా అన్ని ఐటమ్స్ మొత్తం చూపిస్తూ ఉంటారు. ఇవి చేసే తప్పులు ఆడవాళ్ళు ప్రతి ఆడదానికే కదా వర్తిస్తుంది. అలాంటి వాళ్ళపైన పన్ను అంటున్నారు, చిన్న చిన్న పిల్లల పైన పడుతున్నారు ఈ మనుషులడ చెప్పాలంటే కదా. శివాజీ మాట్లాడింది 100% కరెక్ట్. కానీ ఇలాంటి మనిషి ఇలాంటి తప్పులు చూడు.